హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే ఒక యూజ్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే శారీ కుచ్చులు అండి. నేను చెప్పా కదా, కుచ్చులు చాలా రకాలు చాలా వేలో వేసుకోవచ్చు అని. ఓన్లీ సిల్క్ దారాలతోనే కాకుండా ఇలా మనం లేస్తో కూడా మనం శారీ కుచ్చులు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఒక 3 డిఫరెంట్ శారీ లేస్ అయితే చూపిస్తా. అసలు ఇది ఎందుకు ఉపయోగిస్తారు, దీన్ని కుచ్చులుగా ఎలా వేస్తున్నాను అయితే నేను చెప్తాను. ఇదండి చూడండి, బ్లాక్ పూసలతో అయితే ఇలా వస్తుంది లేసు. యాక్చువల్లీ అసలు ఈ లేస్ ఏంటంటే మన హ్యాండ్స్కి వేసుకుంటాం కదా, ఆ లేస్ అనమాట. నడుం పట్టీకి ఆ లేస్ అయితే శారీకి వేస్తే బాగుంటుందేమో అనేది అయితే వేసా నేను. వేసుకున్నాక నా శారీ చూసి ఎంతమందో వేయించుకున్నారు నాకు తెలుసు. అంటే నేను వేస్తాను అనమాట. నేను శారీ ఫాల్స్ కుచ్చులు అవి వేస్తాను. నా శారీ చూసినాక నాకు ఇదే అక్క అని వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అదనమాట, అలా వచ్చింది ఐడియా నాకు. చూస్తున్నారు కదా, అందులో బ్లాక్ ఇన్ మెరూన్ ఇలా మనకు శారీకి సెట్ అయ్యేలాగా మనం ఏ కలర్ అయినా చూస్ చేసుకోవచ్చు. చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఇది జస్ట్ ఒక ఐడియా కోసం మాత్రమే నేను చెప్తున్నా. ఇంకా చూడండి, ఎల్లో కలర్ శారీ కూడా, ఇది కూడా శారీ బ్లౌజ్ నెక్ లేస్ అనమాట. ఇది మీకు తెలిసే ఉంటుంది, పూసల లేస్ అని అంటారు దీన్ని. ఇది మనకి నెక్కి హ్యాండ్స్కి ఇలా వేస్తారు. మళ్ళీ నడుముకి మన నడుము పట్టీగా కూడా ఉపయోగిస్తారనమాట పిల్లలు. దీనికి తీసుకొని వెనకాల ఉక్స్ చేసుకుంటే మనకి వడ్డానం లాగా కూడా తయారవుతుంది. అది కూడా దీనికి చాలా బాగా సెట్ అయింది. అసలు ఇదైతే దీనికి వచ్చినట్లుగానే ఉంది. ఎంతమంది అడిగారు ఈ శారీ వేసుకున్నప్పుడు కూడా. కొంచెం యూనిక్గా అనిపిస్తాయి అన్నమాట, ఎప్పుడు రొటీన్గా కాకుండా. చూడండి, ఇలా దొరుకుతుంది మనకు లేస్. మీటర్ వచ్చేసి అయితే 70, శారీకి సరిపోను అని అయితే 100 తీసుకుంటారు మా దగ్గర టైలరింగ్ మెటీరియల్ షాప్లో. ఇలా ఇలా వస్తుంది మనకైతే లేస్. పూసలు వచ్చి సన్నగా ఇలా ముత్యం వచ్చి ఇలా ఉంటాయన్నమాట. అదొక బ్లాక్ కలర్ ఒక లేస్ అయితే, ఇది ఇంకొక డిఫరెంట్ లేస్ అనమాట. ఇలా చాలా రకాలు ఉన్నాయండి. మీకు చూపించడం కోసం, మీకు ఒక ఐడియా కోసం మాత్రమే చెప్తున్నాను. ఒకళ్ళు కొంతమంది అయినా యూజ్ అవుతుంది కదా, ఎప్పుడు మనం సిల్క్ దారాలతోనే కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా వేసుకోవచ్చు అనేసి. నేనైతే చాలామంది శారీస్కి వేసాను, నేను వేసుకున్నాను. ప్రతిదీ మీకు చూపిస్తూనే ఉన్నాను నేను మ్యాక్సిమం. చూస్తున్నారు కదా, ఇదైతే ఇంకొంచెం డిఫరెంట్గా వచ్చింది. నార్మల్గా ఎప్పుడు వేసుకునే దానిలాగా కాకుండా చాలా బాగా వచ్చింది ఇదైతే. ఇది కూడా శారీ వేసుకున్నాక ఏ శారీకి వేసానో కూడా చూపిస్తాను. ఇది వీడియో అయితే మీకు చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు కూడా ఇలా ఎప్పుడైనా వేయించుకుంటే కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.